Hit TV YouTube channels లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
గట్టిగా చెప్పు.
నాన్న, నాకు ముగ్గురు కొడుకులు నాన్న. ముగ్గురు కొడుకులు అన్నం పెడతలేరు. అన్నం పెట్టకుండా బజార్లలో ఆడ ఆడ ఆడుకో తింటాను నాన్న. ఇప్పుడు బుక్కెడు పువ్వ పెడతానని పైకి నాన్న.
పేర్లు ఏంది పేర్లు?
గాడి పేరు నరకమ్మ.
మీ పెద్ద కొడుకు పేరేంటిది?
సీను.
నడిపాయన పేరు?
నడిపాయన పేరు రాజేష్.
చిన్నోడు?
కృష్ణ.
ఎన్ని ఎకరాల భూమి ఉండే నీకు?
2, 3.
3 ఎకరాల భూమి ఉండే.
3.
నువ్వున్న ఇల్లు కూడా కూలగొట్టారా?
కూలగొట్టుకున్నారు. డబ్బులు ఇస్తే భాస్కర్ గారికి అమ్ముకున్నారు, పంచుకున్నారు డబ్బులు.
ఇప్పుడు ఏం కావాలని నువ్వు?
బో పెడతాలేరు నాన్న.
ఏడ తింటున్నావు మరి?
ఈ అన్నం ఎవరిని పెట్టిన తింటాను, లేకుండా అడిగారు డబ్బులు లేక పడుకుంటాను. మా నాన్న
పడుకోవడం ఎక్కడ పడుకుంటున్నావు మరి? ఇల్లు లేదు కదా.
ఎవరైనా గద్దెల మీద పండుకుంటాను.
ఎక్కడో చోట ఇక గారెలో గద్దెల మీద పడుకుంటున్నావు.
అన్ని గిట్లా ఉంటే పండుకుంటాను.
పోలీస్ స్టేషన్ కేసు పెట్టినా?
ఏమైనా కేసులు పోలీస్ స్టేషన్ లో ఏమైనా కేసులు పెట్టినావా?
పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టినా? పెట్టినా రెండు రసీదు కూడా ఇచ్చారు నాకు.
పిలిపిలే పోలీసు వాళ్ళు మరి నిన్ను? వాళ్ళు పిలిపిలేదా?
పిలిపియలే, ఆ రసీదు ఇచ్చేలా కొట్టిండ్రు. ఉన్నది నాకు ఆడ రసీదు.
ఇప్పుడు ఏమంటావు మరి?
ఏమంటావు అంటే నాకు ఇక్కడ నేను ఈ వానాకాలం వచ్చేసరి కాలం ఏడబడినాను కొడుక. కొంచెం పండుకున్నా సరే ముగ్గురు 3 నెలలే పెట్టాను నేను, ఎక్కువ పెట్టాను, ఒక్కొక్క నెల పెట్టాను. పెడతలేరు. ఆయన రాజా రా అన్నాడు, పోయినా. సరదాని అడుక్కుంటూ అడుక్కుంటూ పోయినా, వచ్చి స్టేషన్కి వచ్చి తీసా పోయిండు. తాగుతాండు, పంచాయతీ పెడతాను, గోల పెడతాను. ఇంత వామ్మో నాకు గడ్డి కురుకొస్తాను భయం పడి నేను ఉండను నాన్న అని వెళ్ళొచ్చిన.
చెప్పు.
గొలుసు దిందులు తీసుకుపోయాను నాన్న, రాజేష్ తీసుకుపోయిండు.
గడిపల్లి రాజేషా? చిన్నోడా?
నడిపా.
నడిపోడు. అయితే వాళ్ళకి ఎరకైతే అన్ని వాళ్ళకి ఇస్తాను, నీకు ఎవడు పెడతాడు అంటారు.